ఈరోజు బాపట్ల జిల్లా రేపల్లె అసెంబ్లీ నియోజకవర్గం రేపల్లెలో డెబ్బై ఐదవ రాజ్యాంగ ఆమోద దినోత్సవాన్ని బాపట్ల జిల్లా ఎస్సీ మోర్చా అధ్యక్షుడు బేతపూడి వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బేతపూడి వెంకటేశ్వరరావు, బాపట్ల జిల్లా బీజేపీ ఎస్సీ మోర్చా అధ్యక్షుడు యలమాటి దాసుబాబు, జిల్లా బీజేపీ ఎస్సీ మోర్చా ప్రధాన కార్యదర్శి విశ్వనాథపల్లి వెంకటేశ్వరరావు, సీనియర్ బీజేపీ నాయకులు, అగ్నికుల క్షత్రియ వెల్ఫేర్ డెవలప్మెంట్ బోర్డు రాష్ట్ర డైరెక్టర్ వాకా శివరాం ప్రసాద్, టౌన్ బీజేపీ ప్రధాన కార్యదర్శి పిన్ని సాంబశివరావు, సీనియర్ బీజేపీ నేత బోయిన ఉయ్యూరు, టౌన్ కిసాన్ మోర్చా అధ్యక్షుడు కోటి సత్యనారాయణ, కారుమూరు హనోక్ బాబు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు దేశవ్యాప్తంగా భారత రాజ్యాంగ ఆమోద దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. గతంలో ప్రభుత్వాలు కేవలం రిపబ్లిక్ డేని మాత్రమే జరిపేవాళ్ళు. ఆ రోజు రాజ్యాంగం అమలులోకి వచ్చిన దినోత్సవంగా జరిపేవాళ్ళు. కానీ నరేంద్ర మోడీ గారు అంబేద్కర్ గారికి సముచితమైన గౌరవం ఇస్తూ వారు రచించి సభలో ఆమోదింపజేసిన రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకోవాలని చెప్పేసి పిలుపునిచ్చారు. అలాగే దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమం జరుగుతుంది. నరేంద్ర మోడీ గారు ప్రధానంగా చెప్పేవాడు, అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం వల్లే అతి సామాన్యుడినైన నేను ఈరోజు ప్రధానమంత్రిగా అవగలిగాను. అంబేద్కర్ గారు అనే వ్యక్తి లేకపోతే నరేంద్ర మోడీ అనే వ్యక్తి ప్రధానమంత్రి అయ్యేవాడే కాదన్నారు. భారత రాజ్యాంగం అంత విశిష్టమైనది. దాన్ని రాసిన అంబేద్కర్ గారు అంత మహోన్నతమైన వ్యక్తి. దాన్ని పాటిస్తూ ప్రధాని ఈరోజు బడుగు బలహీన వర్గాల వారి కోసం అనేకమైన పథకాలను తీసుకొచ్చి వారి అభివృద్ధికి ఎంతో.